నమస్తే, welcome to S M news. పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా తీర్చిదిద్దాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. సోమవారం హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో ఉన్న కస్తూరిబా పాఠశాలను కలెక్టర్ సందర్శించారు. పదవ తరగతి వార్షిక పరీక్షల ఫలితాల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా తీర్చిదిద్దాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. సోమవారం హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని కలెక్టర్ పరిశీలించారు. కేజీబీవీ నిర్వాహకులకు సంబంధించిన పలు రికార్డులను కలెక్టర్ తనిఖీ చేశారు. వంట సామాగ్రిని భద్రపరిచిన స్టోర్ రూమును పరిశీలించారు. విద్యార్థినులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించేందుకు గాను ప్రత్యేక తరగతులను కొనసాగించాలన్నారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి లేకుండా ప్రశాంత వాతావరణంలో వార్షిక పరీక్షలకు సిద్ధం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పరకాల ఆర్డీఓ డాక్టర్ కె నారాయణ, జిల్లా సంక్షేమాధికారి జయంతి, తహసీల్దార్ సత్యనారాయణ, ఇతర అధికారులు, శాయంపేట కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ మాధవి, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చేసుకోండి, సెపరేట్ చేసి ఒకసారి.
ఎంత ఎంత నేర్పిస్తా ఈయన వచ్చి ఇంకా.
మీరే క్లాస్? ముందుగా కరెక్ట్గా టైంకి స్కూల్కి వచ్చినందుకు మీకు గిఫ్ట్. ఓకే,
ఏది ఫైవ్ హండ్రెడ్ బోనస్ అనేది పడతలేదు.
ఏంటంటే చాలు, అది మీకు వస్తుంది ఏదో.
ఓకే ఓకే, అది మీ దృష్టికి తీసుకొస్తాను.
ఓకే,
వీటితో పాటు మన లాగిన్లో D S O login, M R I login, M R O login ఇన్ని వచ్చినాయి మేడం.
ఇది మీ మండల్ది కదా?
మండలి.
థౌజండ్ నైంటీ ఫైవ్ మండల్ గ్రామ పంచాయత్కి రావడం జరిగింది. ఇక్కడ మనకి రేపటి నుంచి స్టార్ట్ అయ్యే గ్రామ సభల గురించి చేసుకోవాల్సిన అరేంజ్మెంట్స్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే మనకి నాలుగు స్కీమ్స్ గవర్నమెంట్ ఏవైతే లాంచ్ చేస్తున్నారో ఆ స్కీమ్స్కి వచ్చిన అప్లికేషన్స్ అవన్నీ వెరిఫికేషన్ ఎలా జరిగింది, అలానే ఏమైనా ఫీడ్బ్యాక్ ఉందా, ప్లస్ ఏమైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారా, అవన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. అండ్ ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా మనము గ్రామ పంచాయత్ పరిధిలో హెల్ప్ డెస్క్లో పెట్టుకొని ఏవైనా గ్రీవెన్సెస్ ఉన్నా కానీ, అలానే ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డ్స్ కోసం కొత్త అప్లికేషన్స్ ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళ దరఖాస్తులు ఎలా స్వీకరిస్తున్నామో అనేది కూడా చూడటం జరిగింది. అలానే మనకి రేపటి నుంచి అన్ని జీపీస్లో జరిగే గ్రామ పంచాయత్స్కి అరేంజ్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. Thank you.
లబ్ధిదారులకే ఈ పథకాలు అందాలన్నది మా యొక్క డిమాండ్ మేడం. దయచేసి ఈ విషయం.